డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై జగన్. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్. జేపీ గారి నాయకత్వం, మూల నాగేశ్వరరావు గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం. జై జగన్. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నాయకత్వం. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ప్రపంచ మేధావి, భారతదేశ ప్రజల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆ మహానుభావుడి యొక్క తలుసుకునేటువంటి కార్యక్రమం ఈ రోజున ఈ భారతదేశ రాజ్యాంగం మరి దినోత్సవంగా ఈ రోజున భారతదేశం అంతా జరుపుకున్నటువంటి ఒక పండుగ రోజు. ఈ మహత్తరమైనటువంటి రోజు ఆ మహానుభావుని తలుసుకుంటూ రాజ్యాంగంలో రూపొందించినటువంటి అన్ని సామాజిక వర్గాల ప్రజల స్థితిగతులను బాగు చేయడానికి, వారి బిడ్డలు ఉన్నతంగా చదువులు చదవడానికి అన్ని రకాలుగా ఒక పక్కన వ్యవసాయం చేసే రైతు బిడ్డలు బాగుండాలని, ఓ పక్కన పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలని, పేద బడుగు వర్గాలకు సముచిత స్థానం ఇవ్వాలని కలలుగని ఆ కలలను నిజం చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఈ రోజున మనమందరం తలుసుకోవాల్సినటువంటి రోజు. అందుకనే ఈరోజు రాజ్యాంగ దినోత్సవంగా అందరూ కూడా గౌరవసూచకంగా ఆ మహానుభావుని తలుసుకున్నటువంటి రోజు. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ మహానుభావుని యొక్క తలుసుకుంటూ ఆ కార్యక్రమం ఈ రోజున చేస్తున్నామంటే, రాజ్యాంగ దినోత్సవం అంటేనే ఈ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ ఆ మహానుభావుని తలుచుకోవాల్సిన అవసరం ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర పాలనను గత 5 సంవత్సరాలు కూడా ప్రజలందరికీ కూడా ఎలా మంచి పాలన అందించారో మనం చూసాం. ఈ రోజున పాలన ఎలా ఉందో చూస్తున్నాం. ఏమిటి ఈ పాలన అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆ మహానుభావుని తలుచుకుంటూ, అయ్యా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి పాలన ఎలా ఉంది అంటే ప్రజాస్వామ్యం ఏమైపోయింది, ప్రజాస్వామ్య వ్యవస్థను ఎలా కూని చేస్తున్నారో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు చూస్తున్నారు. రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీలైనా ఎన్నికల వరకు ప్రతి పార్టీ కార్యకర్త కూడా జెండా పట్టుకుని భుజాన వేసుకుని సంతోషంగా ఇది నా జెండా, నా జెండా కోసం పనిచేస్తానని ధైర్యంగా తిరిగేటువంటి ఈ భారతదేశంలో ఈ రోజున ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిపక్షాలను గొంతు నొక్కి ప్రతిపక్షంగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు ఎక్కడుంటే వాళ్ళ మీద కేసులు పెట్టి, సోషల్ మీడియా కార్యకర్తలు ఎక్కడుంటే వాళ్ళందరూ కూడా 1కి 5, 10 కేసులు పెట్టి 5, 10 పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పుతూ నానా ఇబ్బందులు పెడుతూ భయకంపితులు చేస్తున్నటువంటి పాలన ఈ రోజున చూస్తున్నాం. ఈరోజు ప్రజాస్వామ్యంలో మనకి 75 సంవత్సరాల ఈ స్వాతంత్రం ఫలాలను అందుకున్నటువంటి ఈ పరిస్థితుల్లో చూస్తే ఎప్పుడైనా ఏ ముఖ్యమంత్రి అయినా, ఎవరు ముఖ్యమంత్రి అయినా ఇంత దుర్మార్గము పాలన ఉందా? ఇలా దుర్మార్గంగా కేసులు పెట్టి ప్రతిపక్షంలో ఉన్నటువంటి కార్యకర్తలను భయపెట్టి భయభ్రాంతులు చేస్తూ కుటుంబ సభ్యులను భయభ్రాంతులు చేసేటువంటి పరిస్థితి మనం ఎప్పుడైనా చూశామంటే ఈరోజు ఈ పాలనలో చూస్తున్నాం. ఈ రోజున ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే విన్నపం చేస్తున్నాం, ఏ ప్రభుత్వం కూడా జీవితాంతం ఒకే పార్టీ పాలనలో ఉండదు. ఏ పార్టీ కూడా జీవితాంతం ప్రభుత్వాన్ని నడపలేరు. ప్రజలు ఏది కోరుకుంటే మళ్ళీ అది జరుగుతుంది. ఈ రోజున మీరు ఇంత హింస పెట్టి కార్యకర్తలు భయభ్రాంతులు చేసి కార్యకర్తల మీద కక్ష సాధింపు కొనసాగిస్తే మరి రేపు వచ్చేటువంటి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు మీ కార్యకర్తల పరిస్థితి ఏంటనేది ఆలోచన చేయమని అడుగుతున్నా. ముఖ్యమంత్రి గారికి నేను సవినయంగా మనవి చేస్తున్నా, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈ కక్ష సాధింపులు అనేవి ఇవి అవసరమా అని అడుగుతున్నా. మీరు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వానికి రెండు రెండు కళ్ళు, అభివృద్ధి, సంక్షేమం. అభివృద్ధి వైపు సంక్షేమం వైపు వెళ్ళండి, ప్రజల మన్ననలు పొందండి, మంచి పాలన ఇవ్వండి. అంతేగాని భయభ్రాంతులు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని హింస పెడుతూ ఎక్కడ పడితే వాళ్ళ మీద ఈ ప్రభుత్వం ఏమి చేసింది, ఇచ్చిన హామీలు నెరవేర్చలేదేమిటి అని అడిగితే వాళ్ళ మీద కేసులా? ఇదే నా ప్రజాస్వామ్యం అంటే? ఒకసారి ఆలోచన చేయమని కూడా మిమ్మల్ని సవినయంగా మనవి చేస్తున్నా. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మహానుభావుని తలుసుకుంటూ ఈ రోజున రాజ్యాంగ దినోత్సవం ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా. మరి ఈ రోజున నాతో పాటుగా ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి అయినటువంటి జయప్రకాష్ జేపీ గారు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి జిల్లా స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొని మా కార్యకర్తలు మా నాయకుల మీద పెడుతున్నటువంటి కేసులపైన బాధను వ్యక్తం చేస్తూ ఆ కార్యక్రమాన్ని మేము ఈ రోజున ఈ సందర్భంగా ఈ కేసులు, ఈ ఇబ్బందుల మీద ఖండిస్తున్నామని కూడా మేము సవినయంగా మనవి చేస్తున్నాం.
భారత రాజ్యాంగ నిర్మాణకర్త భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ బిల్లును మన యొక్క ప్రభుత్వానికి సమర్పించిన రోజు కాబట్టి దీన్ని ఒక వేడుకగా, ఓ పండుగగా చేసుకోవాలని రాజ్యాంగ దినోత్సవంగా దీన్ని అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రాజ్యాంగ విలువలు ఆయన చేసింది మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పాటించాలి. దాని మూలానే ఇంతమంది అట్టడుగు వర్గాల వారికి కానీ, బడుగు బలహీన వర్గాల వారికి కానీ ఇవాళ అందలం ఎక్కే అవకాశం కానీ, ఒక మంచి ఉద్యోగం చేసే అవకాశం కానీ ఈ రాజ్యాంగ సవరణ కరెక్ట్గా చేయబట్టి జరిగింది. కాబట్టి ఈ ప్రపంచంలో అందరూ కూడా మెచ్చుకునే మేధావి అంబేద్కర్ గారిని మన దేశ ప్రజలు ఏ రోజు కూడా ఒక దేవుడిలాగా ఆయన్ని కొలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భారత రాజ్యాంగం పట్ల గౌరవం ఉంచి ఆ రాజ్యాంగ నిర్మాణకర్త అంబేద్కర్ గారి యొక్క భారీ విగ్రహము మ్యూజియం విజయవాడలో నడిబొడ్డున దాన్ని అక్కడ ఆయన స్థాపించడం జరిగింది. కాబట్టి ఆయనకి రాజ్యాంగ విలువలన్నా రాజ్యాంగ నిర్మాణకర్త అంబేద్కర్ గారైనా బడుగు బలహీన వర్గాల వారైనా ఆయనకి ఎంత సముచిత స్థానం ఇస్తారో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఆ విగ్రహం మీద కూడా ఇప్పుడున్న మహాకూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తుంది అని బయటికి వినిపిస్తున్నమాట. కాబట్టి ఆ రాజ్యాంగ నిర్మాణకర్తని ఒక దేవుడిలా కొలవాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి రాజ్యాంగాన్ని అనుసరించి ప్రభుత్వ పాలన జరుగుతూ ఉంది. మరి ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మరి నిలువెత్తు కాంస్య విగ్రహాన్ని పెట్టి దళిత జాతి ఆత్మగౌరవం నింపినటువంటి మహోన్నత నాయకుడు మరి జగన్మోహన్ రెడ్డి గారికి శిరసు వంచి మా దళితులందరూ కూడా ఆయనకి పాదాభివందనం తెలియజేస్తున్నాం. ఈనాడు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లి పేదలకు సంక్షేమ పథకాలు అందించేటువంటి మహోన్నత నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆనాడు అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మేము తెలియజేస్తున్నాం. ఈనాడు కూటమి ప్రభుత్వం వచ్చాక రాజ్యాంగాన్ని తొంగలో తొక్కి మరి ఉన్నత విలువల్ని పాడు చేస్తూ మరి అనేక విధ్వంసమైన సంఘటనలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. మేము దాన్ని ఖండిస్తున్నాం. అయ్యా, మీకు చిత్తశుద్ధి ఉంటే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని కార్యక్రమం చేయాల్సిన విజ్ఞప్తి చేస్తూ మరి మా దళితులపై దాడులు ఆపకపోతే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
రాజ్యాంగం ఆమోదించిన దినోత్సవంగా ఈరోజు మనం జరుపుకుంటున్నాము. మరి రాజ్యాంగం మరి ఎంత కష్టపడి మరి ఆ రోజు డ్రాఫ్టింగ్ కమిటీ సభ్యులు అలాగే చైర్మన్ అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో కష్టపడి 2 సంవత్సరాలు 11 నెలలు ఎన్నో సంవత్సరాలు పాటుపడి మనకు రాజ్యాంగాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఆ రాజ్యాంగంలో మనం ఎంతవరకు విలువనిస్తున్నాము? ఈరోజు మన రాజ్యాంగం చూసుకుంటే మన దేశ పరిపాలన అంతా కూడా రాజ్యాంగం ద్వారా నడుస్తుంది. హిందువులకి భగవద్గీత ఎలాగో, క్రిస్టియన్స్కి బైబిల్ ఎలాగో, అలాగే ముస్లిమ్స్ ఖురాన్ ఎలాగో, మన దేశ ప్రజలకి ఈరోజు రాజ్యాంగాన్ని మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇవ్వడం జరిగింది. మరి అట్టి రాజ్యాంగాన్ని మనము ఈరోజు చూసుకుంటే తెలుగుదేశం ప్రభుత్వం మరి తొంగలో తొక్కుతుంది. మరి ఆనాడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మన మాజీ ముఖ్యమంత్రి గారు రాజ్యాంగాన్ని విలువలు తీసుకుని రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలను తీసుకుని మరి ప్రతి ఒక్క పేదలు కూడా మరి రాజ్యాంగం ద్వారా మరి రక్షణ పొందే విధంగా మరి ఆయన పరిపాలన చేయడం జరిగింది.
మంచి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళడం జరిగింది. ఈరోజు మన ప్రభుత్వం అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వేసిన బాటలో నడవాలి. కానీ ఈరోజు మన టీడీపీ ప్రభుత్వం మాత్రం ఎవరిని కూడా మరి హర్షించకుండా, మరి ఈరోజు చూసుకుంటే సోషల్ మీడియా చూసుకుంటే మరి ఎలాగుందో మీ అందరికీ తెలిసిందే. రాజ్యాంగంలో రైట్ టు ఫ్రీడమ్ అని చెప్పేసి ఒక హక్కుని ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మరి రైట్ టు ఫ్రీ స్పీచ్, అలాగే right to freedom of expression అంటే భావం ఎక్స్ప్రెస్ చేయడం, మరి అలాంటివన్నీ కూడా తొంగలోకి తొక్కి మరి ఈరోజు పరిపాలన చేస్తున్నారంటే ఎంత బాధాకరమైన విషయం తెలుసుకోండి. కావున మనందరం కూడా మన రాజ్యాంగానికి విలువలిస్తూ మనం నడవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.